క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, అవి మంచివారిని చూస్తూ ఉంటాయి, చెడ్డవారిని చూస్తూ ఉంటాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ప్రతి చోట ఆయన ఉంటాడు. ఆయన కన్నులు ప్రతి స్థలము మీద నిలుస్తూ ఉంటాయి. ఆయన ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటాడు. ఎవరు ఏ పని చేస్తున్నా చూస్తూ ఉంటారు, ఎవరు ఏమి మాట్లాడుతున్నా చూస్తూ ఉంటాడు, ఎవరు ఎక్కడికి వెళ్తూ ఉన్నా చూస్తూ ఉంటాడు. అన్నీ గమనించేటువంటి దేవుడై ఉన్నాడు, అన్నింటినీ చూసేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త, మనల్ని కలుగచేసినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కటిని చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉన్నాడు. చాలామంది అనుకుంటారు, నేను ఏ పని చేసినా కూడా ఎవరు చూడట్లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. చెడు పనులు చేసేటువంటి వారు కూడా ఎవరు నేను చేసేటువంటి చెడ్డ పనిని చూడట్లేదు, నేను చెప్పేటువంటి అబద్ధమును ఎవరు కూడా వినట్లేదు, చూడట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు పైనుండి అందరినీ చూస్తాడు. ఆయన ప్రతి ఒక్క స్థలంలో ఉంటాడు, ప్రతి ఒక్క చోట ఉంటాడు, ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాడు. ఆయన మంచివారిని చూస్తానంటూ ఉన్నాడు, అలాగే చెడ్డవారిని కూడా చూస్తాను అంటూ ఉన్నాడు. మంచివారిని చూస్తూ ఉన్నటువంటి దేవుడు వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూసి వారిని విడిపిస్తాడు. ఆయన గొప్ప దేవుడు. ఎందుకంటే మంచివారు ఎలాంటి ప్రమాదంలో పడ్డా, ఎలాంటి కష్టాలలో చిక్కుకున్నా, ఎలాంటి ఆపదలలో చిక్కుకున్నా, ఎలాంటి కరువు కాటకాలైనటువంటి పరిస్థితిలో ఉన్నా, భయంకరమైనటువంటి అనారోగ్య స్థితిలో ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా విడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. అలాగే ఆయన వారందరినీ విడిపించి వారికి రక్షణ మార్గాన్ని కలగచేస్తాడు, మంచి మార్గంలో వారిని నడిపిస్తాడు. ఎందుకంటే తన భక్తులను ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. తన భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. అందుకే కదా బైబిల్లో అంటూ ఉన్నాడు, ఆయన విశ్వాసులను కాపాడును అని చెప్పేసి. తన యందు ఎవరైతే విశ్వాసంతో ఉంటారో, తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తుంటారో వారితో పాటు ఆయన తప్పకుండా ఉంటాడు. వారితో పాటు ప్రయాణిస్తాడు, వారిని చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. వారి ప్రతి అక్కరలో తోడుగా ఉంటాడు. వారి అవసరతలన్నీ తీరుస్తాడు, అక్కరలన్నింటినీ కూడా తీరుస్తూ ఉంటాడు. అలాగే చెడ్డవారిని కూడా ఆయన చూస్తూ ఉంటాడు. చెడ్డవారు ఎక్కడ ఏ చెడు తలంపులు కలిగి ఉన్నారు, ఎలాంటి చెడు పనులు చేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉంటాడు. వారందరినీ కూడా చూస్తూ ఉంటాడు. వారందరూ చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి పనులను కూడా చూస్తూ ఉంటాడు. కానీ ఎంతో బాధపడుతూ ఉంటాడు. నా జనులు ఎందుకు ఇలా తయారైపోయారు, నేను నా స్వహస్తములతో తయారు చేసుకున్నటువంటి నా బిడ్డలు ఎందుకు ఇలాగ అయిపోయారు అని చెప్పేసి దేవుడు ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఎలాంటి భయంకరమైనటువంటి అలవాట్లతో ఉన్నావేమో, అయితే ఇప్పుడే నీ యొక్క అలవాట్లను మార్చుకొని దేవుని బిడ్డగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీవు ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు ప్రభువా, మంచివారిని చూస్తున్నావు, చెడ్డవారిని చూస్తూ ఉన్నావు. దేవా, ప్రతి ఒక్కరి అవసరతలలో అక్కర్లలో మీరు చూసి ప్రతి ఒక్కరిని విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారి అవసరతల అక్కర్లను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.